嗯哼。Mm hmm. को देना है ये बोलता है करता है नहीं कनकदास नहीं कनकदास जय कनकदास बोलो एकेटा गुरु वाला एकेटा गुरु वाला एकेटा गुरु वाला एकेटा जय कनकदास जय कनकदास जय कनकदास जय कनकदास जय जय कनकदास जय कनकदास बोलो हारतेपिवा

என்ன ரே அப்படி நீரோ மைனல இருக்க வந்து என்ன அது அந்த பாயிண்ட் அது கொடி가 ஐன்டவல் தூரம் ரானு கொடி가 கொடி가 ஐன்டவல் சைடுக்கு போறதுக்கு நம்ம வேலைக்கு நம்ம இருந்து வரது

ఈరోజు దాస శ్రేష్ఠ కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న మన కుల బంధువులు అదేవిధంగా మన పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు ఈరోజు కనకదాస్ జయంతి సందర్భంగా నాకు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సీఎం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు జాతీయ కార్యదర్శి మన లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు రోజు నాకు కురబ కార్పొరేషన్ డైరెక్ట్గా ఇవ్వడం నాకు చాలా సంతోషము మా కులం తరఫున మా అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను నాపై ఇంత నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన వెనుకో నాకు పదవికి ఎటువంటి గుమ్మ లేకుండా ఇది లేకుండా నేను న్యాయం చేస్తానని ఈ సభామురుగా చెప్తున్నాను తెలియజేస్తున్నాను బీసీ కులాలను కలుపుకొని అందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్యంగా అతిథిగా మాకు రామును వచ్చి ఇంత గొప్ప చేయడము ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటాను జై జై కుర్బ జై జై గురుబా జై కనకదాస జై తన జై జై కనకదాస దాస శ్రేష్ఠ శ్రీ కనకదాసుడు నేటి కర్ణాటక రాష్ట్రము ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో బాడ అనేటువంటి గ్రామంలో బుచ్చమ్మ ధీర అనేటువంటి కురబ పుండి దాని జన్మించారు వీరయ్య గారు వచ్చి ఆ రోజు విజయనగర సామ్రాజ్యంలో ఒక ప్రాంతానికి నాయకులు పరిపాలకులు వారికి బిడ్డలు లేని కారణంగా వాళ్ళు తిరుమల స్వామికి ముప్పుడు చేసుకోగా ఆయన వరం చే ఆయన అంశం జన్మించాడు అన్నమాయవలే ఆ విధంగా స్వామి భక్తుడు కాబట్టి కర్ణాటకలో తిమ్మప్ప అంటే స్వామి పేరు తిమ్మప్పని పెట్టుకుంటారు కాబట్టి ఆయన తిమ్మప్పని పేరు నామకరణం చేయడం జరిగింది ఆ విధంగా చిన్న వయసులో ఆయన చిన్న తనంలోనే తండ్రి మరణిస్తే తండ్రి బాధ్యత తను స్వీకరించడం జరిగింది స్వీకరించిన తర్వాత ఆ ప్రాంతాన్ని బాగా పరిపాలిస్తూ ప్రజారంగా పరిపాలిస్తూ విజయనగర సామ్రాజ్యంలోనే ఒక గుర్తిం పొందినటువంటి నాయకుడు ఏది అయితే అనేక సందర్భాల్లో ఆయన వైష్ణవకు సంబంధించినటువంటి చనకేశ్వర స్వామి ఆయన స్వప్నంలో కనిపించి నువ్వు నా దాసుడు కావాలి నేను నేనెందుకు దాసుడు కావాలి నేను మంచి పరాక్రమంతో పరాక్రమోత్సవాన్ని పరిపాలిస్తున్నాను పరిపాలకుని నాకు మంచి సామర్థ్యం ఉంది నేను దాసుడుగా అవసరం లేని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది విధంగా పరిపాలన జరుగుతుంటే కాలక్రమంలో విజయనగరాజులకి ఇతర శత్రురాజు యుద్ధం జరుగుతుంది ఆ యుద్ధంలో నేను పాల్గొనడం జరుగుతుంది యుద్ధంలో చాలా దెబ్బలతో గాయాలతో బల్లెం పోటీతో రక్త కింద పడిపోయి ఉంటాడు అతడు శత్రువులు అయితే చనిపోయా నుంచి వెళ్ళిపోతారు ఆ సందర్భంలో మళ్ళీ దేవుడు అతను కనిపించి ఇప్పుడన్నాను నా దాసుడు కాని చెప్తే అప్పుడు నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను నేను బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాను నేను ఎలా దాసుడు లేవును బస్ చూడంటే అప్పుడు లేసుకొని చూసుకుంటే శరీర పైన గాయాలు లేవంటే రక్తం లేదంటే అప్పుడు దేవుడు నమ్మాడు నమ్మిన తర్వాత సరే నేను దాసుడు కావాలా విజ్ఞానవంతుడు కావాలంటే గురువు కావాలి కాబట్టి గురువుకు అన్వేషణ చేస్తా ఉంటే అన్వేషణ సందర్భంలో ఆనాటి వ్యాసరాయలు మన ప్రాంతానికి బాగా సంబంధం వరకు వ్యాసరాశ్రమాలు ఉన్నాయి మదనపల్లి కూడా వ్యాసాశ్రమం వ్యాసరాయలు చెరువులు ఉన్నది ఆ విధంగా వ్యాసరాయలు ఇప్పుడు ఆనాటి వ్యాసరాయల దగ్గర శిష్యుర్గం చేయడం జరుగుతుంది అయితే ఈయనకు శూద్రుడు కాబట్టి ఈయన శిష్యుని చేర్చుకోవడానికి ఆనాటి బ్రాహ్మణులు ఒప్పుకోరు మధ్య బ్రాహ్మణులు ఒప్పుకోరు అయితే ఆ యొక్క వ్యాసరాయ దిదృష్టి చూస్తే ఈయన దైవ సంబుద్ధుడు శూద్రుడు కాదని చెప్పి ఈయన శిష్యుని చేర్చుకోవడము ఆయన దగ్గర శిష్యురికం పొందిన తర్వాత జ్ఞానం పొందిన తర్వాత దాసుడై ఎందుకంటే ఆయన తిమ్మ కనకుడు ఎట్లా మారాడంటే దాసుడు అవుతాడు దాసు అయినంత దొరికిన సంపదలంతా కూడా ప్రజలకి దానం చేస్తాడు అయ్యాడు ఆ విధంగా తిమ్మప్ప శ్రీ కనకదాసు మారడం జరిగింది దేశాటన చేస్తూ ఆ సందర్భంలో మన తిరుమల తిరుపతి స్వామి ఆయనకి ఆహ్వానం పలకడం జరిగింది స్వప్నంలో ఆయన కళ్యాణానికి ఆహ్వానిస్తాడు ఈయన వెళ్తాడు వెళ్తే ఈ కూడా తంబూరు చినిగిన బట్టలు ఈయనకు ఆధారాన్ని చూస్తే ఒక పిచ్చివాడిలాగా ఉంటాడు ఈయన అక్కడ నుండి ప్రధాన అర్చులు కావచ్చు గుళ్ళో పూజలు కావచ్చు తిరుపతి స్వామి గుళ్ళకి లోపల రానియరు బయట తోసేస్తారు తోసేసిన సందర్భం బాధపడతాడు ఆయన నన్ను ఆహ్వానించి నాకు అవమానం చేస్తున్నావా ఏమి పరిస్థితి నాకు అని చెప్పి బాధపడుతూ ఎక్కడ కింద ఆ రోజు పడుకుంటే ఆ రోజు వర్షాలు తెలుసు మామూలుగా తెలుసు వర్షం కలుగుతుంది వర్షాన్ని తడిచి చెల్లికి దిగుతూ వండుకుతుంటే ఆయనకి స్వయంగా శ్రీ స్వామి తనకు కప్పినటువంటి వస్త్రాన్ని ఫోటోస్ వస్త ఆయన కప్పడం జరుగుతుంది ఆయన పెట్టిన నైవేద్యాన్ని తీసిపోయి ఆయన పెట్టడం జరుగుతుంది వెంకటామణ తెల్లవారు ఉదయం వెళ్ళి ప్రధాన అర్చులు చూస్తే గుళ్ళలోపల పాత్రలు ఉండవు విండి పాత్రలు కానీ దేవుని కప్పిన వస్త్రం ఉండదు కాబట్టి అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగింది చెప్పి తిక్కితే ఈయన దగ్గర దొరుకుతాయి అప్పుడు ఈయన దొంగ అని చెప్పి కూడా నిందించడం జరుగుతుంది ఈయన అవమానపరచడం జరుగుతుంది ఆయన బాధపడతాడు అయ్యా నన్ను పిలిచి నన్ను ఇట్లా అవమానిస్తున్నా అని చెప్పి ఎంట్రన్స్ స్వామికి ఈయన లోపల మరబెట్టుకోవడం జరుగుతుంది ఆ రోజు మళ్ళీ ప్రధాన అర్చులకి దేవుడు స్వప్నంలో వెళ్ళి ఆయన నా భక్తుడు నేను ఆయన ఆహ్వానిస్తే మరుసరు పూర్ణ కుంభం స్వాగతం పలికి దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది కనకదాస్ ఈ విధంగా తిరుమల తిరుపతి వెంకట స్వామికిను కనకదాస్ కనకదాసు భక్తుడు కాబట్టి అవినవ సంబంధం ఉంది ముఖ్యంగా ఆయన మా కులంలో పుట్టాడు కాబట్టి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం కాబట్టి చివరిగా మొన్న కూడా మన కుప్పంలో మనం నారా చంద్రబాబు నాయుడు మానేసి ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశ జాతీయ అధ్యక్షులు మా యొక్క కులాన్ని గుర్తించి గౌరవించి ఈ కనకదా పండుగని రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి వాడవాడలో కూడా ఈరోజు కనకలు కావచ్చు పార్టీలకు అతీతంగా ఎవరు అధికారంలో లేకపోని అధికారులు ఈ రోజు మాకు కనకజింత చేయడము మాకు గర్వకారంగా ఫీల్ అవుతున్నాం ఇదే సందర్భంలో మాకు రాజకీయంగా అభివృద్ధి పరచడానికి అయితే కావచ్చు ఆర్థిక అభివృద్ధి పరచడానికి కావచ్చు సామాజిక అభివృద్ధి పరచడానికి ఆయనకు అనేక వర్గాలు ప్రకటించాడు కుప్పం మీటింగ్ లో దానికి దానికి అనుగుణంగానే మాకు మంత్రి పదం ఇవ్వడం జరిగింది కేబినెట్ లో రెండు ఎంపీలు ఇచ్చారు మన పలుమిరు కూడా సుబ్రహ్మణ్యం గారికి కార్పొరేషన్ చైర్మన్ గైరీకించారు కాబట్టి బాబు గారు ప్రత్యేక ధన్యవాదాలు మా కులం ద్వారా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా అదేవిధంగా ఇన్ని సహకారం మాకు అందించినటువంటి స్థానికం ఎమ్మెల్యే అమరాన్న గారు మా రామచంద్రనారాయణ గారు ఎందుకంటే ఎప్పుడు మా కులం వాళ్ళకి అభిమానం కుప్పంలో లీడర్స్ కూడా అందరూ కూడా మాకు సహకరించారు కాబట్టి మా కులం తరఫున ప్రత్యేక అమరాన్నకి తెలుసు నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇంకా మా డిమాండ్ చాలా ఉన్నాయి బాబుగారి చెప్పిన ప్రకారము పూజారులు కూడా గౌరవ ఇస్తామని చెప్పారు ఖచ్చితంగా సార్ నమ్మకం ఉంది మాకు ఈ మధ్యన కూడా మన ఇన్ఫర్మేషన్ వచ్చింది మన కలెక్టర్ ఆఫీసు తీసేస్తుంది గొర్రెలకు లోన్లు నాలుగు లక్షలకి ఇస్తామని చెప్పి సబ్సిడీ లోన్లు ఇస్తామని చెప్పారు అవంతా కూడా మన సుబ్రహ్మణ్య రాత్రులు అని డైరెక్ట్ కాబట్టి ముందు తీసుకెళ్ళి మీరు కూడా తెలియజేసి అందరికీ లోన్లు ఇప్పిస్తాను ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నా కులసారి తెలియజేస్తాను నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి చేసిన సోదరులందరూ కూడా కనకదా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా పలం నియోజకవర్గానికి నియోజకవర్గానికి కులం తరఫున కురవ కార్పొరేషన్ డైరెక్టర్గా మా సోదరులు పెద్దలు సుబ్రహ్మణ్య గౌడ్ గారిని మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా నారా లోకేష్ గారు అయితేనేమి స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు కూడా ఈ నియోజకవర్గంలో కురబ కులస్తులు మొదటి నుంచి కూడా అమర్నాథ్ రెడ్డి గారు వెంట నడవడం ఆయన ఈరోజు గుర్తించి సుబ్రహ్మణ్యం గౌడు ఇటు పార్టీలో కూడా కీలకంగా పనిచేశారు ఆయన యొక్క పట్టుదల కృషి ఆయనకు పార్టీ పట్ల ఉన్న అంకిత భావాన్ని గుర్తించి ప్రీతమ నాయకులు అమరన్న గారు ఈరోజు ఈ కురబ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈ పదవిని సుబ్రమణ్యం గౌడన్న గారికి ఇవ్వడానికి కృషి చేసిన అమరన్న గారికి పలం నియోజకవర్గం తరఫున బీసీ కులాలందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు బీసీలైనా ఏ కులాలైనా పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తులకు పదవులు వస్తాయి అనడానికి ఈ మనకు ఇచ్చిన ఈ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి నిదర్శనం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈరోజు అన్నగారికి పెద్ద బాధ్యత తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది ఆయన కూడా అమరన్న గారు కల్పించిన అవకాశాన్ని తన భుజస్కంధాలపై మోసుకొని బీసీ కులాలకైతేనేమి ఇతర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర స్థాయిలో పార్టీ బలోపేతానికి ఇటు బీసీలు రాజకీయంగా మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా పెద్దల ద్వారా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అదే కాకుండా పలమనేరు నియోజకవర్గంలోని కురబలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి రేపు రాబో రోజుల్లో మన నాయకులు ప్రీతమ నాయకులు అమరన్న గారికి సంఘీభావంగా మనకున్న బలాన్ని ఇంకా పెంచుకొని మనకు ఇంకా ఉన్నతమైన పదవులు పలమనేరు నియోజకవర్గానికి రావడానికి మనమందరూ కూడా రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి కాబట్టి మనమందరూ మన జీవితాంతం మన ప్రాణం ఉన్నంత వరకు అమర్నాథ్ రెడ్డి గారితో తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు గారి నాయకత్వం కింద మనమందరం కూడా పనిచేసి మన యొక్క కురకుల అభ్యున్నతికి రాజకీయంగా ఆర్థికంగా మనము మన పిల్లలు రాజకీయంగా మరియు ఉద్యోగపరంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక విజనరీ లీడర్ కింద మనం అందరూ కూడా పనిచేయడం ఈరోజు గర్వకారణంగా మనమందరూ చెప్పుకోవచ్చు అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా అమరన్న గారు మనమల్ని ఎప్పటికప్పుడు గుర్తించి కష్టపడే వారిని తప్పకుండా కూడా అన్నగారు గుర్తిస్తారు గుర్తిస్తున్నారు కాబట్టి అమరన్న గారికి కూడా మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం